నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సైబర్ డిపార్ట్మెంట్ అధికారులు కువైట్లో ఉన్న ప్రజలను హెచ్చరించడం జరిగింది. కువైట్లో ఎవరైనా సరే మీ యొక్క వాట్సప్ కానీ లేకపోతే మీ యొక్క మొబైల్కు మామూలు మెసేజ్ల రూపంలో ఏవైనా అనాధికారిక లింకులు వస్తే కానీ వాటిపైన క్లిక్ చేయవద్దని చెప్పి, వాటిపైన క్లిక్ చేయడం వల్ల మీ యొక్క వ్యక్తిగత సమాచారం కానీ మీ యొక్క బ్యాంకుల్లో ఉన్న డబ్బు కానీ ఖాళీ అయ్యే అవకాశం ఉందని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో చాలా మంది స్కామర్లు మనం చూసుకుంటే మన యొక్క మొబైల్స్కు లింకులు పంపించి ఆ యొక్క లింకు పైన మనం క్లిక్ చేస్తే గానీ మన యొక్క ఫోన్ను హ్యాక్ చేసేసి వాళ్ళ చేతుల్లోకి మన యొక్క వ్యక్తిగత సమాచారం తీసుకొని మనం వ్యక్తిగతంగా తీసుకున్న ఫోటోలు కానీ వీడియోలు కానీ వాళ్ళు తీసుకొని కువైట్లో ఉన్న ప్రజలను బెదిరిస్తూ ఉన్నారని చెప్పి ఇటువంటి కేసులు వచ్చాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన యొక్క ఫోటోలు కానీ మనకు సంబంధించిన వీడియోలు ఇతరుల చేతిలోకి వెళ్తే కానీ వాటిని మార్ఫింగ్ చేసి మేము ఇంటర్నెట్లో పెడతామని చెప్పేసి దీనివల్ల మీ పరువు పోతుందని చెప్పేసి చాలా మంది బెదిరిస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలోనే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు చాలా సార్లు హెచ్చరికలు చేశారు. దయచేసి ఎవరైనా ఫోన్ చేసి మీ యొక్క వివరాలు కానీ ఓటీపీ కానీ ఎవరడిగినా చెప్పవద్దని చెప్పేసి చెబితే గాని మీరే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. స్కామర్లు మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మీ దగ్గర నుంచి డబ్బు డిమాండ్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.